ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన వర్షాలు కురుస్తున్నాయి. ఎంతటి భయంకరమైన వర్షాలు అంటే, ఖమ్మం జిల్లా ఆ మున్నేరు దగ్గర ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా వరదలతో మునిగిపోయింది. కొన్ని ఇళ్ళైతే కొట్టుకుపోయాయి, కొంతమంది మనుషులు చనిపోయారు. విజయవాడలో నలభై ఐదు శాతం వరదలతో మునిగిపోయింది. కృష్ణానదికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో బుడమేరు యొక్క కాలువ ఉన్నటువంటి ఆ సరి ఆ దరిదాపులో ఉన్న ప్రాంతాల్లో కొన్ని వందల కాదు వేల గృహాలు నీట మునిగిపోయాయి. ఇలా చూస్తే ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క దగ్గర భయంకరమైన వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షాలను బట్టి అనేకమైన పట్టణాలు, ప్రాంతాలు మునిగిపోతున్నారు మునిగిపోతున్నాయి. అనేక మంది ప్రజలు కూడా ఆ వరదల్లో కొట్టుకొని చచ్చిపోతున్నారు. అనేకమైన వస్తు వాహనాల నష్టం కూడా జరుగుతుంది. ఇవన్నీ జరుగుతాయని దేవునికి తెలుసు. ఈరోజు మనం కూడా తెలుసుకుంటున్నాం. అయితే ఈ వరదలను బట్టి మనం ఏం నేర్చుకోవాలి? ప్రతిదీ కూడా మనిషికి ఒక గుణపాఠం. మనుషులందరికీ, మీరు గమనించాలి, క్రైస్తవులకు మాత్రమే కాదు, మనుషులందరికీ కూడా ఈ వరదలు, ఈ వర్షాలు ఒక గుణపాఠాన్ని నేర్పిస్తున్నాయి. అన్నీ బాగుంటే, అంతా బాగుంటే నా కులం, నా కులం, నా కులం, నా మతం, నా మతం, నా మతం, నా పార్టీ, నా పార్టీ, నా పార్టీ, నువ్వు లేనోడివి, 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 నేను ఎక్కువ, నా ప్రాంతం, నా ప్రాంతం, నా ప్రాంతం, నేను గెలవాలి, నేను గెలవాలి, నేను గెలవాలి. ఇలాంటి ఆలోచనలు ప్రతి గ్రామంలో కూడా, ప్రతి కాలనీలో ఉంటాయి, ప్రతి గ్రామంలో ఉంటాయి, ప్రతి పట్టణంలో ఉంటాయి, ప్రతి రాష్ట్రంలో ఉంటాయి, ప్రతి దేశంలో ఉంటాయి, ప్రపంచం అంతా ఉంది. కాకపోతే ఇక్కడ ఒకలాగా ఉంటే మరొక చోట ఒకలాగా ఉంటుంది. ఒక చోట కుల కుల భేదాలు లేకపోవచ్చు, కానీ ఉన్నోడు లేనోడు అనే భేదం ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని చోట్ల మత భేదాలు లేకపోవచ్చు, కానీ ప్రాంతీయ భేదాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని చోట్ల రంగు భేదాలు లేకపోవచ్చు, కానీ రాజకీయ భేదాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క, కానీ భేదాభిప్రాయాలు ఇంకా మనుషుల్లో ఉన్నాయి. ముఖ్యంగా మతాభిప్రాయాలు చాలామందికి అడ్డంకంగా కనబడుతున్నాయి. ఇవన్నీ మీ ఎందుకు ఆలోచించాలి ఈరోజు మీరందరూ, ఎందుకంటే మన వాక్య భాగంలోకి వెళ్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నానంటే ఎన్ని వాక్యంలో మీకు ఇప్పుడు ఆ వాక్యం అర్థం కావడానికి చెబుతున్నా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు విజయవాడలో వరద వచ్చింది, ఖమ్మంలో వరద వచ్చింది, ఇంకా రకరకాల చోట్ల వరదలు వస్తున్నాయి. అందులో క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, అసలు ఎవరో ఏ దేవుడిని నమ్మని వారు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఒక క్రైస్తవుడు ఉన్నాడు అనుకోండి, ఆ వరదల్లో ఏ మా పాస్టర్ గారు వచ్చి ఎత్తనేస్తాం, దేవుణ్ణి నమ్మిన బిడ్డలు వచ్చి సహాయం చేస్తేనే తీసుకుంటాం, లేకపోతే తీసుకోము అనగలరా ఆ టైంలో? లేకపోతే ఒక హిందూ ఉన్నాడండి, ఇలా చాలామంది కలబట్టింపులు సతీష్ కుమార్ గారు కానీ, అమ్మతేజ గారు కానీ, లేకపోతే ఆ విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, లేకపోతే రకరకాల ఆ పాల్ పృథ్వీ గారు కానీ, పాల్ ఇమ్మానుయేల్ గారు కానీ, ఇంకా చాలామంది నాకు తెలిసి ఇంకా చాలామంది సీక్రెట్గా చేస్తుంటారు. ఆ లోకల్లో ఉన్నవారు కూడా చాలామంది సీక్రెట్గా చేస్తున్నారు. దేవుని నమ్మిన బిడ్డలు కూడా స్వచ్ఛందంగా డొనేషన్ కండక్ట్ చేసి, లేకపోతే కొంతమంది ఏమంటే ఇలా దేవుని నమ్మిన దేవుని నమ్మిన బిడ్డలు సహాయక చర్యలు చేస్తున్నారు. ఇప్పుడు హిందువులు ఏ నువ్వు క్రైస్తవుడివి మేము తీసుకోము అని అనగలరా? అదేంటి అన్ని బాగున్నప్పుడు మీరు వేరు మేము వేరు అని క్రైస్తవులు అంటుంటారు. చాలా క్రైస్తవులు కూడా అంటుంటారు, హిందువులు అంటుంటారు. కొంతమంది అంటే అందరిలో కొంతమంది ఖచ్చితంగా అలా అంటూ అలాంటి మనసు కలిగి ఉంటారు. ఏ ప్రాబ్లం లేనప్పుడు, ఏ ఇబ్బంది లేనప్పుడు తిన్నదరక్క కొద్దిగా పచ్చిగా మాట్లాడుతున్నా, కొవ్వు బట్టి కుల భేదాలు, మత భేదాలు, ప్రాంతీయ భేదాలు, రాజకీయ భేదాలు క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు అందరూ కూడా కలిగి ఉంటున్నారు. క్రైస్తవులు కూడా తక్కువ కాదు, వాళ్ళు కూడా ఈ మత భేదాలు కలిగి ఉన్నారు. మేము క్రైస్తవులు, నువ్వు హిందువులు అని వేరు చేయటం, వేరుగా చూడటం. క్రైస్తవులు కూడా చాలామంది ఉన్నారు, హిందువుల్లో ఎక్కువ మంది ఉన్నారు, ముస్లింలు కూడా చాలామంది ఉన్నారు. హిందువుల్లో ఎక్కువ మంది ఉన్నారని ఎందుకంటున్నారంటే ఆ ఈ దేశం అంతా మా దేశం అన్న భ్రమలు బ్రతుకుతున్నారు కాబట్టి. మరి మనందరూ అమెరికాలో పుట్టొచ్చునుగా, స్తోత్రం చెప్పండి గట్టిగా. మళ్ళీ వెళ్ళటానికి ఫ్లైట్కి డబ్బులు లేక వీసా క్యాన్సిల్ అయిపోయి ఏడే బతుకుతున్నాం మనం. ఇప్పుడు సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నానని, ఇలాంటి వరదలు ఒకవేళ భవిష్యత్తులో మనకు కూడా వస్తే అలాంటి భేదాలు అప్పుడు చూపించగలమా? ఇప్పుడు ఆ విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవులు కానీ, హిందువులు కానీ, ముస్లింలు కానీ, అయితే ఖమ్మం దగ్గర ఉన్న వారిలో కానీ, అయితే ఎక్కడెక్కడైతే వరదల చేత ముంచబడుతున్నారు, అలాంటి సమయాల్లో కుల భేదాన్ని తీసుకురాగలమా? మత భేదాన్ని తీసుకురాగలరా నోట్లోంచి బయటికి? రాజకీయ భేదాన్ని తీసుకురాగలరా? తెలుగుదేశం పార్టీ వాళ్ళే మాకు చేయాలి, వైఎస్ఆర్సీపీలో మాకు చేయాలి, లేకపోతే తెలంగాణ పార్టీ వాళ్ళే మాకు చేయాలి, కాంగ్రెస్ పార్టీలో మాకు చేయాలి అనగలరా? ఎందుకు దేవుడు వీటిని అనుమతిస్తున్నాడు అంటే ఇవి జరుగుతాయని తెలుసు, మానవుల తప్పిదాలను బట్టి ఇవి జరుగుతాయని తెలుసు. కానీ ఇలాంటి సమయాల్లోనూ సరే మనిషి యొక్క మనసు మారాలి, మనిషి ఆలోచించే విధానం మారాలి. ఒరే బాబు, కులాలు, మతాలు, రాజకీయాలు, ప్రాంతీయ భేదాలు మీరు కల్పించుకున్నారు, నేను సృష్టించలేదు. మీరు కల్పించుకున్నారు, నేను సృష్టించలేదు. అవి కూడు పెట్టవో. మరి ఏం పెడతాయి? నువ్వు మనిషిగా బ్రతకటమే ఒక మనిషికి కూడు పెడుతుంది. స్తోత్రం చెప్పు గట్టిగా.
మానవత్వంతో ఉండటమే ఒక మనిషికి సహాయం చేస్తుంది. నీలో మానవత్వం లేదు, కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం, రాజకీయ తత్వం ఉందనుకోండి, చెప్పండి, అవి ఇలాంటి సమయాల్లో కూడా ఉంటే నువ్వు తినలేవు, ఇంకొకటి పెట్టలేవు. నేను అంటున్నానండి, ఈరోజు ఒకప్పుడు ఇప్పుడు విజయవాడకు వచ్చింది, మొన్న ఖమ్మం ఖమ్మానికి వచ్చింది, రేపొద్దున మనకి ఏ రకంగా వస్తుందో తెలియదు. అర్థమవుతుంది నా మాటలు మీకు? నేను చెబుతున్నాను, మతం అంటే విశ్వాసం. విశ్వాసం అనేది వ్యక్తిగతమైనది. వ్యక్తిగతమైన విశ్వాసాన్ని ఇదిగో ఇలాంటి సందర్భాలు చూసైనా సరే దూషించటం ఆపివేసి ఎవరి విశ్వాసం వారిది అని మనము మౌనంగా ఉండటం అనేది చాలా మంచిది. అసలు కులం అనేది దరిద్రమైనటువంటి విషయంలో మన మన భారతదేశంలో ఒక దరిద్రమైన విషయం కులం అనేది. మన భారతీయులు కనుక్కున్నటువంటి ఒక గొప్పది గొప్ప విషయం ఏంటంటే కులాలే. పద్నాలుగు వందల కులాలు కనుక్కున్నారు. ఆ కులాలని కనుక్కున్న దరిద్రుల్ని దండేసి దండం పెట్టాలి. ఇప్పటికైనా ఈ వరదలను బట్టి, ఆ కరోనా రోగాలను బట్టి, ఈ భయంకరమైన సునామీలను బట్టి, తుఫానులను బట్టి అయినా సరే కులాలు, మతాలు, ప్రాంతీయ భేదాలు, రాజకీయ భేదాలు మనకన్నీ బాగున్నంత వరకే. మనం ఇబ్బందుల్లో ఉంటే అవేవి మనకి కూడు పెట్టవు. ఇదిగో మనం మన మనుషులము, మన మనుషులుగా మానవత్వంతో బ్రతుకుదాం. ఇలాంటి ఆలోచనే ఇతరులకు మనము సహాయపడే విధముగా, ఇతరుల దగ్గర నుంచి మనం సహాయం పొందే విధంగా ఉంటుంది. స్తోత్రం చెప్పండి సరి గట్టిగా. అందుకోసం ఈరోజు క్రైస్తవులతోనూ, హిందువులతోనూ, ముస్లింలతోనూ ప్రతి విధమైనటువంటి విశ్వాసములను కలిగి ఉన్నటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మును ప్రేమించిన వారిని ప్రేమించిన ఎడల మీకు ఏమి ఫలము? మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై ఆరవ వచనాన్ని తీసి చదివి సహాయం చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమించు వారినే ప్రేమించిన యెడల
మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును?
మీకేమి ఫలము కలుగును? ఇతరులను అలాగే
సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీరు మిమ్మును ప్రేమించిన వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగుతుంది? యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి అనేకమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి మాటలలో, ఆచరింపదగినటువంటి మాటలలో ఈరోజు మనం చదువుకున్న మాట కూడా చాలా చాలా ప్రాముఖ్యమైనది. మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమిస్తే మీకేం ఫలం? ఏ భేదము లేకుండా అందరినీ మనము సమానంగా ప్రేమించాలి. ఎందుకంటే మనము మనుషులము. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇంకో మాట చెప్పమంటారా? మనము దేవుని పిల్లలము కాబట్టి. స్తోత్రం చెప్పండి. మనమంటే ఇక్కడ ఉబ్బిపోమాకండి, క్రైస్తవులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న యేసయ్యను నమ్మని వారు కూడా దేవుని పిల్లలే.
అందరూ దేవుని పిల్లలే, కానీ ఎవరో పరలోకానికి వారసులు, ఎవరి నరకానికి వారసులు ఆయన డిసైడ్ చేస్తారు. పరలోకానికి వారసులు కాదు, అందరూ దేవుని పిల్లలే, కానీ పరలోకానికి వారసులు అందరూ కారు. వాక్యం చెప్పు చెబుతుంటారు, నమ్మితే స్తోత్రం, నమ్మకపోతే ఆత్రం అన్నట్టు. ఇక అది ఎవరిష్టం వాళ్ళది, కానీ నమ్మినా నమ్మకపోయినా అందరూ దేవుని పిల్లలే. కనుక దయచేసి నేను చెబుతున్నాను, వాళ్ళు హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రైస్తవులైనా, నువ్వు హిందువైనా ముస్లిం అయినా క్రైస్తవైనా, నీ పొరుగు వారు ఎవరైనా సరే, నీవు ప్రేమించే వారిని మాత్రమే కాదు, నిన్ను ప్రేమించే వారిని మాత్రమే కాదు. ఇదిగో లోకంలో కరోనా లాంటి వైరస్లు, భయంకర వరదలు, తుఫాన్లు, సునామీలు, భూకంపాలు జరుగుతున్నాయి, వస్తున్నాయి రకరకాలుగా. ఇదిగో విషజ్వరాల రూపంలో ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా రావచ్చు. ఈ అంత్య దినాల్లో మనం ఉన్నాం. క్రైస్తవులైనా హిందువులైనా ముస్లిమ్స్ అయినా కుల భేదాలు మరిచిపోండి, మత భేదాలు మర్చిపోండి, ఉన్నవాడు లేనివాడనే భేదాలు మర్చిపోండి, నా ప్రాంతం మీ ప్రాంతం అనే భేదాలు మర్చిపోండి, ఆ దేశం మీ దేశం అనే భేదాలు మర్చిపోండి, మా పార్టీ మీ పార్టీ అనే భేదాలు మర్చిపోండి. మరి మానవత్వంతో బ్రతకండి. అదే దేవుడు నేర్పిస్తున్నాడు. మీరు ప్రేమించే వారిని మాత్రమే కాదు, మిమ్మల్ని ప్రేమించే వారిని కాదు, మిమ్మల్ని ప్రేమింపని వారిని కూడా ప్రేమించండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అది దేవుడు ఈరోజు నీకు నేర్పుతున్న పాఠం. వరదలు వస్తుంటాయి, వరదల టైంలో ఏ భేదాలు గుర్తురావు. ఎవరు వచ్చి సహాయం చేసినా స్తోత్రమైనా అని అంటాం, వందనాలు చెప్పా, thanks చెబుతాం. ఎంతను వరదలు రాకపోయినా నీ ప్రవర్తన అలాగే ఉండాలి, అదే మానవత్వం. ఇబ్బందులు లేకపోయినా, రోగాలు లేకపోయినా, సమస్యలు లేకపోయినా, వైరస్లు లేకపోయినా నిన్ను ప్రేమించని వారిని కూడా, నీ విశ్వాసాన్ని ఒక గౌరవించని వారిని కూడా గౌరవించటమే మానవత్వం. నీ ఇష్టాలని ప్రేమించని వారిని కూడా ప్రేమించాలి. లేదు నేనంటే వాడికి ఇష్టం లేదు, మా మమ్మల్ని మేమంటే అసూయ, కుళ్ళు, కుట్ర, పగ, ద్వేషం అని ఒకవేళ ఎవరిని బట్టి నువ్వు అనుకుంటే వాళ్ళని కూడా ప్రేమించాలి. అది దేవుడు చెబుతున్నా. ఎందుకు ప్రేమించాలి? దానికి ఒక కారణం ఉంది. అదే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగు వచ్చిన చదవండి. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవునికి మనం పిల్లలుగా ఉండాలి అంటే, నాకెళ్ళి చూడాలి, దేవునికి మనం పిల్లలుగా ఉండాలి అంటే మన శత్రువులను కూడా మనం ఏం చేయాలి? ప్రేమించాలి. మరి చాలామంది హిందువులు క్రైస్తవుల్ని హింసిస్తున్నారు కదా, వారి విశ్వాసాలని కించపరుస్తున్నారు కదా, విశ్వాసాలను బాధ పెడుతున్నారు కదా, పాస్టర్లను ఇబ్బంది పెడుతున్నారు కదా. అంటే వాళ్ళు గడ్డి తింటారు, నువ్వు తింటావా అని అంటాడు దేవుడు. ఏం సమాధానం చెబుతావు? ఊరి మీద అశుద్ధి తింటారు, నువ్వు తింటావా అంటే ఏ సమాధానం చెబుతావు? పెంట తింటారు, నువ్వు తింటావా అంటే ఏం సమాధానం చెబుతావు? దేవుడు నీకేం చెబుతున్నాడు? ఈ మాట అంగీకరిస్తే అన్యులు కూడా, హిందువులు కూడా, ముస్లింలు కూడా ఇది చాలా ఉపయోగకరమైన మాట.
మీ శత్రువులు కూడా ప్రేమించండి. ఆపత్తు సమయాల్లో, విపత్తు పరిస్థితులలో ఈ భేదాలేమీ గుర్తురావు కదా. అన్నీ మంచిగా ఉన్నప్పుడు కూడా అలాంటి భేదాలేమీ లేకుండా అందరినీ ప్రేమించండి, అందరినీ గౌరవించండి, అందరి కొరకు ప్రార్థించండి. మనం ప్రేమిద్దాం, ప్రార్థిద్దాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎలా ప్రేమిస్తావు? ఒకవేళ సహాయం చేసే స్థితిలో నువ్వు లేకపోతే మోకరించి వారి కుటుంబ శ్రేయస్సు కొరకు, మన పట్టణ శ్రేయస్సు కొరకు, లేకపోతే మన దేశ శ్రేయస్సు కొరకు మనం ప్రార్థిద్దాం. సహాయం చేసే స్థితిలో ఉంటే ఆ ప్రేమను పెదవులతో కాక క్రియల రూపంలో కూడా చేద్దాం. వీలైనంత వరకు డబ్బులు ఉంటే, చేతిలో సహాయం చేసే స్థితి నీకుంటే ప్రేమని క్రియల రూపంలో చేద్దాం. ఇది ప్రేమ అంటే. ఒకటి ప్రేమ అంటే ప్రార్థన రూపంలో చేయొచ్చు. రెండవది ప్రేమ అంటే చెప్పండి క్రియల రూపంలో కూడా చేయొచ్చు. కనుక ఇలాంటి మరి ఈ ఇలాంటి అంచె దినాల్లో మనం ఉన్నాం కాబట్టి మనం అందరము మనల్ని ప్రేమించిన వారిని కూడా ప్రేమిద్దాం. మన విశ్వాసాన్ని, మనలను గౌరవించిన వారిని కూడా ఏం చేద్దాం చెప్పండి? గౌరవిద్దాం. ఎందుకు గౌరవించాలి అంటే అలా చేస్తేనే మనం దేవుని పిల్లలము. లేకపోతే నువ్వు ఎంతకాలం స్తోత్రం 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 అన్నా, పేదన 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 అన్నా, ఆరాధన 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 అన్నా, కానుకలు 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 అన్నా దేవునికి కుమారుడు కావు, దేవుని కుమార్తె కావు. అందరిని మనము ప్రేమించాలి, వారి విశ్వాసాలను మనం గౌరవించాలి, వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. బ్రతుకున్నంత వరకు వారి రక్షణలో రావడానికి మన ప్రయత్నాలు కూడా మనం చేయాలి. బలవంతంగా తోడు పెట్టి మనం లాగలేం కాబట్టి చెప్పేంత వరకు మనం చెబుతూనే ఉండాలి. బతుకున్నంత వరకు చెబుతూనే ఉండాలి. నమ్మారా స్తోత్రం, నమ్మకపోతే ఆరి జీవితం అంతా ఆత్రం. అది వాళ్ళ ఇష్టం, అది దేవుని ఇష్టం. స్తోత్రం చెప్పు గట్టిగా. కనుక మనం అందరము అందరినీ ఏ భేదము లేకుండా, క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లిమ్స్ అయినా, ఇంకా ఏ ఏ విశ్వాసం కలిగి ఉన్నవారైనా, విశ్వాసం కలిగి లేని వారైనా సరే, అందరము అందరినీ ప్రేమిద్దాం. విశ్వాసము కలిగి ఉన్నవారైతే అందరి కొరకు ప్రార్థన చేద్దాం. తద్వారా మనందరం దేవుని పిల్లలుగా లోకంలో వెలుగులాగా కనపడదాం, దేవుని రాజ్యంలోనికి చేరదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.